ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ కేంద్రాలలో శాంతి భద్రతలు సమర్థవంతంగా అమలు అయ్యేలా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటుందని Ramagundam police commissioner M Srinivas I P S తెలిపారు. పెద్దపల్లి జోన్లోని ఎమ్మెల్సీ ఎన్నికల నిర్వహణ కోసం కాల్వ శ్రీరాంపూర్, పెద్దపల్లి పట్టణంలో ఏర్పాటు చేసిన పలు పోలింగ్ కేంద్రాలను సిపి పోలీస్ అధికారులతో పరిశీలించి భద్రత పరంగా చేయవలసిన ఏర్పాట్ల గురించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ఎన్నికల ప్రక్రియను సమర్థవంతంగా నిర్వహించేందుకు పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ ప్రక్రియ స్వేచ్ఛగా, పారదర్శకంగా, శాంతియుత వాతావరణంలో సాగేందుకు పోలీస్ శాఖ విస్తృత ఏర్పాట్లు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల నిర్వహణ కోసం పెద్దపల్లి జోన్ వ్యాప్తంగా పట్టభద్రులు, ఉపాధ్యాయ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ కేంద్రాలు యాభై, లొకేషన్లు పదిహేను, మొత్తం పోలింగ్ స్టేషన్లు యాభై పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. పోలీస్ కేంద్రాల వద్ద బిఎన్ఎస్ఎస్ యాక్ట్ నూట నలభై నాలుగు సెక్షన్ అమలులో ఉంటుందని, రెండు వందల మీటర్ల పరిధిలో ఆంక్షలు ఉంటాయని, ఎవరైనా ఎన్నికల నియమాలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీపీ చేతన్, ఏసీపీ గజ్జి కృష్ణ, పెద్దపల్లి సుల్తాన్బాద్ సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రేపు ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. దానికి సందర్భంగా ఈ పెద్దపల్లి రామగుండం కమిషనరేట్లో మొత్తము ఎయిటీన్ రూట్స్లో అన్ని ఏర్పాట్లు జరగడం జరిగింది. రేపు జరగబోయే ఎన్నికల సందర్భంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేశాము. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ ప్రభుత్వ జూనియర్ కాలేజ్ సంద ప్లేస్లో ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ జరిగింది. ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ అయిపోయి అన్ని పోలింగ్ కేంద్రాలకి బస్సుల్లో పోలింగ్ మెటీరియల్, తర్వాత సిబ్బంది వెళ్ళడం జరిగింది. దీంట్లో ఈ ఏరి ఈ ప్లేస్లో సెవెన్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ పోలింగ్ స్టేషన్స్ రేపు మార్నింగ్ నుంచి ఫోర్ ఓ క్లాక్ వరకు ఎల ఎలక్షన్ జరుగుతుంది గ్రాడ్యుయేట్స్ అండ్ టీచర్స్కి. ఇక్కడ ఏర్పాట్లన్నీ, స్ట్రాంగ్ రూమ్ కూడా ఇక్కడ ఉంది. ఏర్పాట్లన్నీ గమనించడానికి ఇక్కడ రావడం జరిగింది. ఏర్పాట్లన్నీ సవ్యంగా జరిగాయి. రేపు we are ready for the polling and polling సిబ్బందికి అందరు కూడా మా బ్రీఫింగ్ చేయడం జరిగింది. రేపు ఎలాంటి ఆంక్ష, బయట కూడా పబ్లిక్ కూడా ఎలాంటి ఆంక్షలు ఉన్నాయి, తర్వాత ఈ లిక్కర్ షాప్స్ అన్నీ కూడా మొత్తం క్లోజ్ చేయడం జరిగింది. తర్వాత పబ్లిక్ కూడా ఇక్కడ ప్రశాంతంగా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరుపుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడవద్దని కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం. Thank you.